హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ కోసమని చిత్రాన్నం అయితే రెడీ చేస్తున్నాను. అందుకోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి పెట్టుకున్నాను. అదేవిధంగా మిక్సీ గిన్నెలో అల్లము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టుకోవడానికి అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. వాళ్ళతో కరివేపాకు, కొత్తిమీర కంపల్సరీగా తినిపించాలి అనే ఉద్దేశంతోనే నేనైతే దాన్ని మిక్సీలోకి అయితే వేసేస్తున్నాను. అదేవిధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు కూడా వేసుకుంటున్నాను. నేనైతే కాస్త పల్లీలు ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ విత్తనాలన్నీ కూడా ఎర్రగా అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయిస్తాం కాబట్టి ఆ కలర్ రైస్ ఆ చిత్రాన్నం తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి నేనైతే కాస్త విత్తనాలు క్వాంటిటీ ఎక్కువగానే వేసి ఇవి కాస్త ఎర్రగా అయ్యేలోపు నేనైతే ఇవన్నీ కూడా మిక్సీలో పట్టేస్తాను అనమాట. పచ్చిమిర్చి అవన్నీ కూడా మిక్సీ పేస్ట్ చేసేస్తాను. ఆ లోపు నేను జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇప్పుడైతే ఇందులోకైతే యాడ్ చేశాను అనమాట. నేనైతే ఎప్పుడైనా లేట్గా లేచినప్పుడు పిల్లలకి అర్లీగా పొద్దున్న టిఫిన్కి ఏమైనా కావాలన్నప్పుడు తొందరగా అయిపోతుందని ఇది నేను చిత్రాన్నం ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటాను అనమాట. కాబట్టి నాకైతే ఈరోజు చిత్రాన్నం అందులో నాకు చాలా ఇష్టం అండి. చిత్రాన్నం తినాలంటే కూడా నాకు చాలా ఇష్టము. కాబట్టి నేనైతే ఎక్కువగా చేస్తుంటాను. ఇప్పుడైతే ఇత్తనాలు ఎర్రగైన తర్వాత పచ్చిమిర్చి ఈ పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసి అదంతా కూడా మనం పచ్చివే వేసాం కదా, కరివేపాకు, అల్లము అంతా కూడా. కాబట్టి ఇవన్నీ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము వేయించుకోవాలన్నమాట. అందులోకి ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చిత్రాన్నం అన్నప్పుడు కాస్త ఎల్లో కలర్ కనిపిస్తేనే అది చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. లేకపోతే అంత కలర్ ఎంత టేస్టీగా ఉన్న కలర్ చూడ్డానికి అంత కలర్ఫుల్గా కనిపించదు. కాబట్టి కాస్త పసుపు అయితే ఎక్కువగానే వేస్తానన్నమాట. ఫైనల్గా 2 నిమిషాలు ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం అయితే స్టవ్ బంద్ చేసుకోవాలి. నేను అన్నం అయితే పిల్లలకి ఎప్పుడు వేడి వేడిదైతే క్యారియర్కి అయితే పెట్టను అనమాట. ఎందుకంటే వాటర్ వచ్చేస్తుంది కదా వేడి వేడి అన్నం పెడితే. కాబట్టి నేను ఒక ప్లేట్లో చల్లారి పెట్టింటే మా ఆయన పిల్లలకి లేట్ అవుతుందని ఆ బాలెలో కాకుండా ప్లేట్లోకి చిత్రాన్నం కలపడానికి ట్రై చేశాడు. వద్దు నేను కలుపుతానని చెప్పేసి నేను మళ్ళీ ఆ ప్లేట్లో అన్నం తీసి బాలెలో తిరువాతలో అసలైన ఉప్పు వేసి ఇది నిమ్మకాయ వేసి ఇప్పుడైతే నేను పిల్లల లంచ్ బాక్స్ కోసం అని అయితే చిత్రాన్నం అయితే ఈ విధంగా రెడీ చేశాను అనమాట. ఉప్పు అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నిమ్మకాయ ఉప్పు ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని పిల్లల లంచ్ బాక్స్ కోసం అని అయితే బాక్స్లోకి పెట్టేస్తున్నాను. వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి. మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడు చిత్రాన్నం. కాబట్టి నేను తొందరగా కావాలన్నప్పుడు ఇదైతే ఎక్కువగా చేస్తుంటాను అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే మా పిల్లలకి ఇదే లంచ్ బాక్స్కి. మీరు చిత్రాన్నం ఏ విధంగా చేస్తారు, మీరు ఈ రైస్ని ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకొకటి, ఈ చిత్రాన్నాన్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో నాకైతే కామెంట్ చేయండి. ఫైనల్గా మా వాళ్ళకైతే లంచ్ బాక్స్కి అయితే రెడీ అయిపోయిందండి. Bye friends.